హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe egg fry. Onions తో ఇలా ఎగ్ ఫ్రై చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే కంపల్సరీగా తినేయండి. నాకైతే చాలా ఇష్టం. డైలీ పెట్టినా కూడా తింటా, అంత బాగుంటుంది ఈ కర్రీ. మరి నాకు ఇష్టమైన కర్రీ మీ అందరి కోసం నేను చూపించాలి కదా, చూపిస్తాను రండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న 5 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న 5 ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలి అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ రెడ్ ఉల్లిపాయలు వైట్ ఉల్లిపాయలతోని కంపేర్ చేస్తే కొంచెం తొందరగానే కుక్ అయిపోతాయి. కొద్దిగా స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఆనియన్స్ ఫ్రై కావాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలని. ఇలా నేను సాల్ట్ వేసాను. ఒక్కసారి మిక్స్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే కర్రీ స్వీట్ గా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ లా ఫ్రై చేసుకోవాలి. అలా అని స్టవ్ హై ఫ్లేమ్ లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుంది కర్రీ. ఇందులోకి ఫ్రెష్ గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ లోకైనా వెజ్ కర్రీస్ లోకైనా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక 2 నిమిషాలు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనకి కర్రీ అనేది టేస్టీగా కుదరాలి అంటే ఎంత మంచిగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా కుదురుతుంది. మనకి కర్రీ అనేది చపాతీలోకైనా రైస్ లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు Egg curry చేసేటప్పుడు కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ నేను 4 ఎగ్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా Egg curry చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, డైరెక్ట్ గా మనం ఎగ్స్ అనేవి ఇలా పాన్ లో వేయకూడదు. మనం ఒక బౌల్లో వేసుకున్నాక మనం ఎగ్స్ అనేవి పాన్ లో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పెంకులు ఏమైనా వస్తే తినేటప్పుడు అస్సలు మంచిగా అనిపించదు. కాబట్టి ఇలా మనం గిన్నెలో వేసుకొని వేసుకుంటే అస్సలు పెంకులు అనేవి రాకుండా ఉంటాయి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఇలా ఎగ్స్ ని కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలపకూడదు, ఎగ్స్ చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. అలా కాకుండా ఇలా నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటే పీసెస్ అనేవి పెద్దగా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎగ్ నీసు వాసన రాకుండా ఉండాలి అంటే కొంచెం కారం అనేది ఎక్కువగా వేసుకోవాలి. చప్పగా ఉంటే ఎగ్ అనేది స్మెల్ వస్తుంది. అలాగే ఫ్రై కూడా మంచిగా చేసుకోవాలి, లేదంటే స్మెల్ వస్తుంది, తినలేము. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఫస్టే వేసుకుంటే ఉప్పు కారం అనేది మాడిపోతుంది. ఇలా కూడా చేసుకోవచ్చు, లేదంటే మనం ఆనియన్స్ ఫ్రై అయ్యాక అప్పుడు ఉప్పు కారం వేసుకున్నాక కూడా మనం ఎగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. రెండు మెథడ్స్ లో చాలా బాగుంటుంది కర్రీ.
చూసారు కదా, ఎగ్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా మనం కర్రీస్ లో కొత్తిమీర వేసుకోవాలి, ఖచ్చితంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీరని ఆయిల్లో ఫ్రై చేస్తేనే మంచిగా ఉంటుంది. లాస్ట్ లో వేస్తారు, అంత టేస్టీగా ఉండదు. అందరూ తీసి పక్కన పెట్టడం తప్ప తినడం ఉండదు. అలా కాకుండా మీరు ఇక నుంచి కర్రీస్ లో ఫస్టే వేయండి. ఆయిల్లో ఫ్రై అయితే ఇష్టంగా తింటారు ఎవరైనా. చూసారు కదా వీడియోలో, ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారానికి సరిపడినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఎగ్కి పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. Onion egg curry రెడీ అయింది. మీకు మరిన్ని మంచి మంచి egg recipes కావాలంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా చూసేయండి. మన ఛానల్లో ఎగ్ ఆమ్లెట్ కర్రీ ఉంది. అలాగే వెల్లుల్లి కారంతో ఎగ్ చేస్తారు కదా, చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ, కంపల్సరీగా చూడండి, ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్ లో ఎవరైతే ఎగ్ లవర్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching. Please subscribe my channel Ashritha world.